ఢిల్లీలో తెలంగాణ సిద్ధాంతకర్త professor jayashankar sir గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించిన KTR, Harish Rao, BRS KP Vivekananda, Gangula Kamalakar, Jagadish Reddy, Kotha Prabhakar Reddy, Rajya Sabha ఎంపీలు దామోదర్ రావు, వద్దిరాజు రవిచంద్ర, ఎర్రబెల్లి దయాకర్ రావు, పలువురు బీఆర్ఎస్ నేతలు. తెలంగాణ ఉద్యమానికి మొదటి నుంచి jayashankar గారు అండగా ఉన్నారు. ఢిల్లీలో కేసీఆర్ గారితో కలిసి jayashankar 36 పార్టీలను ఒప్పించి తెలంగాణకు అనుకూలంగా లేఖలు ఇప్పించారు. jayashankar స్ఫూర్తితోనే తెలంగాణలో కేసీఆర్ పాలన నడిచింది. jayashankar పేరుతో జిల్లాను ఏర్పాటు చేసుకున్నాం, వ్యవసాయ యూనివర్సిటీకి jayashankar పేరు పెట్టుకున్నామని KTR ప్రెస్ మీట్లో వెల్లడించారు.
ఆచార్య jayashankar గారికి జై తెలంగాణ.
మాన్యులు, పెద్దలు, తెలంగాణ ఉద్యమానికి మొదటి నుంచి అండాదండగా ఉంటూ జీవితం అంతా తెలంగాణ కోసం పరితపించిన మహానుభావులు పెద్దలు professor jayashankar గారి జయంతి సందర్భంగా ఈరోజు ఏ ఢిల్లీలోనైతే వారు నిర్విరామంగా ఎన్నో గంటలు, వందల గంటలు కేసీఆర్ గారితో కలిపి ఇక్కడ ఉన్న పార్టీలను ఒప్పించడానికి కష్టపడ్డారో అదే ఢిల్లీ వేదికగా ఈరోజు బీఆర్ఎస్ నాయకత్వం అందరం కూడా ఇక్కడ గౌరవనీయులైన శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు అందరం కలిసి గౌరవ పార్లమెంట్ సభ్యులు ఇవాళ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఏ తెలంగాణ కోసం అయితే jayashankar sir జీవితం అంతా కష్టపడ్డారో ఇవాళ ఆ తెలంగాణ సాధించుకొని సవ్యమైన దిశలో 10 ఏళ్ల పాటు నడిచింది. భవిష్యత్తులో కూడా ఇప్పుడున్న పాలకులు professor jayashankar గారు కలలుగన్న తెలంగాణ సాధించే దిశగా మరిన్ని వారి ఆశయాలు నెరవేర్చే దిశగా కృషి చేయాలని కోరుతూ మరి పెద్దలు jayashankar గారికి మా నాయకులు కేసీఆర్ గారు ఘనమైన నివాళులు అర్పించారు. jayashankar భూపాలపల్లి జిల్లా పేరు పెట్టినా లేదా మన రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయానికి professor jayashankar గారి పేరు పెట్టినా ఇవన్నీ కూడా కేవలం వారికి మా పార్టీ తరపున, ప్రభుత్వం తరపున, తెలంగాణ సమాజం తరపున మేము అర్పించిన చిరు నివాళి. వారు ఎక్కడ ఉన్నా వారి ఆత్మ శాంతించాలని, వారు పూర్తి స్థాయిలో వారి ఆశీస్సులు ఎల్లవేళలా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జయంతి సందర్భంగా వారికి మా అందరి తరపున ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.